హలో అండి, welcome to our channel mummy daddy healthy eats. ఈరోజైతే కారకారంగా వేడివేడిగా ఎంతో టేస్టీగా ఉండే వెజ్ momos అండి. తినే కొద్దీ తినాలనిపించే అంత టేస్టీగా ఉంటాయండి. నార్మల్గా ఈ సీజన్లో వేడివేడిగా తినాలనిపిస్తూ ఉంటుంది కదా చలికాలంలో, ఇదైతే the best snack అండి, చాలా బాగుంటుంది. అలాగే మోమోస్తో పాటు momos చట్నీ కూడా అండి, రెండు చూద్దాము ఈరోజైతే. చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. ఇంట్లోనే బయట తింటూ ఉంటాం కదా, అంత టేస్టీగా ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చండి. దానికోసం ఫస్ట్ మనం ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ, అలాగే బటర్ కానీ, లేదా మనకి గీ కానీ ఏదైనా కానీ మీకు నచ్చింది వేసుకోవచ్చండి. నేనైతే ఎక్కువ ఆయిల్ అవాయిడ్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీస్లో, అందుకని నేనైతే నెయ్యి యూస్ చేశాను. ఇలాగా వెల్లుల్లి ఉంటుంది కదా, దాన్ని ఒక 5-6 వెల్లుల్లి మనము ఇలాగ సన్నగా తరిగి అదే ఆయిల్లో వేసుకొని ఫ్రై అవనివ్వాలండి. ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ మనము ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. వన్ బై వన్ అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాగా సన్నగా క్యాబేజీ తరుక్కోవాలి. క్యాబేజీ, అలాగే క్యాప్సికమ్, అలాగే క్యారెట్. క్యారెట్ నేనైతే తురిమి వేస్తున్నాను, ముక్కలు కూడా వేసుకోవచ్చండి, కానీ తురుము వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే త్వరగా కూడా మనకి వేగుతుంది, అందుకనేసి నేనైతే తురిమాను. ఇలాగా ఉల్లిపాయ కూడా ఇట్లాగా సన్నగా ముక్కలుగా ఇట్లా వేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని మొత్తాన్ని మనమైతే బాగా మిక్స్ చేసుకోవాలండి. మీకు ఆయిల్ సరిపోదు అంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నానండి, ఎందుకంటే ఇది శాండ్విచ్లో కూడా చాలా బాగుంటుందండి. దీంట్లో ఒక స్పూన్ మైనీస్ వేసి శాండ్విచ్ కానీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం నేనైతే ఎక్కువ చేస్తూ ఉన్నాను, మీకు ఎంత అవసరమో అంతవరకు చేసుకోండి. నెక్స్ట్ దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేయాలి. నెక్స్ట్ మనం మూత పెట్టుకొని కొంచెం ఉడకనివ్వాలండి. మనకి ఒక 80 to 90% cook అయితే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇలాగా ఒక 5 మినిట్స్కి 5 మినిట్స్కి కొంచెం ఇలాగ మూత తీస్తూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దాంట్లో హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. నెక్స్ట్ దాంట్లోనే 1 టీ స్పూన్ వెనిగర్ వేసుకోవాలండి. వెనిగర్ ప్లేస్లో మీరు నిమ్మకాయ రసం కూడా వేసుకోవచ్చు. Next 1 tea spoon soya sauce కూడా వేసుకోవాలి. దీన్ని మొత్తాన్ని కూడా హై ఫ్లేమ్లో ఉంచుకొని టాస్ చేసుకోవాలండి. మొత్తం కొంచెం దగ్గర పడ్డాక స్టవ్ అయితే మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. సేమ్ ఈ గ్రేవీతో చాలా రకాలు మనం చేసుకోవచ్చండి. చెప్పాను కదా, శాండ్విచ్, అలాగే పాస్తా, అలాగే ఈ momos కూడా మనం యూస్ చేసుకోవచ్చు ఇన్ని రకాలుగా. అలాగే 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకొని కొంచెం ఇలాగా టాస్ చేసుకొని మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కనైతే ఉంచుకోవాలి.
అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దీన్ని అయితే సైడ్ కుంచేసుకోవచ్చండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దానికోసం మళ్ళీ అదే ప్యాన్ అయితే మనం పెట్టుకోవాలి గ్యాస్ మీద. ఇప్పుడు 1 కప్ ఇలా వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ కొంచెం తెరులుతాయి కదా, తెరలేటప్పుడు ఒక చిన్న ముక్క మనము అల్లం ఉంటుంది కదా, అల్లాన్ని కట్ చేసుకొని దాన్ని వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, రుచికి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి, మీకు కారంకి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. నేనైతే 7 నుంచి 8 వేసాను. మీకు కారంకి తగ్గట్టు పెద్దవైతే ఒక 5 కానీ 6 కానీ వేసుకోవచ్చు క్వాంటిటీని బట్టి. నెక్స్ట్ టమోటో ఒక 2 మీడియం సైజ్ టమోటాని అయితే నేను వేసాను. ఈ టమోటా సాస్ కొంచెం ఎక్కువ చేసుకున్న శాండ్విచ్లోకి కానీ పాస్తాలోకి కానీ వీటన్నిటిలో కూడా సేమ్ సేమ్ సాస్ అయితే మనం యూస్ చేసుకోవచ్చండి. ఇలాగా కొంచెం మెత్తగా అవుతుంది కదా మనకి, అప్పుడు అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా. ఈలోపు మనకి నెక్స్ట్ మైదా మనం కలుపుకోవాలి. దానికోసం నేనైతే 1 కప్పు ఇంకొంచెం మైదా యాడ్ చేశాను. మీకు ఎన్ని momos అయితే కావాలో దానికి తగ్గట్టు మీరైతే యాడ్ చేసుకోవచ్చు. దాంట్లోనే రుచికి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేయకూడదు, కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. పూరీ పిండిలాగా అయితే గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా రావాలండి పిండి, అప్పుడే మనకి momos అనేవి చాలా బాగుంటాయి. ఇలాగ స్టిక్కీగా, ఇంత స్టిక్కీగా అయితే అవసరం లేదు, నాకు కొంచెం స్టిక్కీ ఎక్కువైపోయింది. కొంచెం మనకి సాఫ్ట్గా వస్తే సరిపోతుంది. ఇలాగా ఒక 5 మినిట్స్ ఇలాగ మెత్తగా నీట్ చేసుకోవాలి, అప్పుడే మనకి సాఫ్ట్గా ఉంటాయి ఆ పూరీలు అనేవి. నెక్స్ట్ దీన్ని అయితే ఒక 10 మినిట్స్ ఇలాగా పక్కకు పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రాసెస్ అయితే సేమ్ ప్యాన్ని మళ్ళీ పెట్టుకోవాలండి. పెట్టుకొని కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ అలాగా ఆయిల్ వేసుకోవాలి. అది హీట్ అయిన తర్వాత వెల్లుల్లి ఉంటుంది కదా, సన్నగా తరిగిన వెల్లుల్లి ఒక 4-5ని ఇలాగా వేసుకోవాలి. ఇది మొత్తం కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి బాగా. మనం ఇందాక టమోటోస్ని ఇలాగా మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్నైతే ఈ వెల్లుల్లి వేగిన తర్వాత దీంట్లో వేసేసుకోవాలి మొత్తాన్ని. దీన్ని మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచి మనం ఇలాగ దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. మనకి పిజ్జా సాస్గా ఇలా కావాలంటే కొంచెం ఇంకా కొంచెం దగ్గర పడనివ్వాలండి. నార్మల్గా దీంట్లోకైతే ఇలా సరిపోతుంది. 1 టీ స్పూన్ ఆరిగానో, అలాగే 1 టీ స్పూన్ షుగర్, అలాగే 1 teaspoon vinegar, 1 teaspoon soya sauce, వీటన్నిటిని కూడా మనము మిక్స్ చేసుకోవాలి. దాంట్లోనే చిల్లీ ఫ్లేక్స్ కావాలంటే చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. నాకు కారం ఆల్రెడీ ఎక్కువైంది, సో నేను వేయట్లేదు. దాంట్లోనే టమోటో కెచప్ ఉంటుంది కదా, దాన్ని కూడా 1 టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్స్ కానీ వేస్తే మనకి టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుంది.
మీరు వేయొచ్చు, లేదంటే స్కిప్ చేసేసేయవచ్చు. ఇలాగా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మైదా కలిపి పెట్టుకున్నాం కదండి, దాన్ని అయితే ఇలాగ చిన్న చిన్న స్మాల్ బాల్స్ లాగా చేసుకోవాలి. నేనైతే కొంచెం పెద్ద మోమోస్కి అయితే ఇంత సైజు తీసుకున్నాను. లేదు ఇంకొంచెం చిన్న మోమోస్ కావాలి అంటే గోలీ సైజు ఉంటుంది కదా, అంత అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇలాగా పిండి మొత్తాన్ని కొంచెం పిండి చల్లుకొని మైదా పిండిని ఇలాగా మొత్తం ఒక పూరీలాగా, చిన్నపాటి పూరీలాగా అయితే ఒత్తుకోవాలి. మరీ పలుచగా ఒత్తుకున్నా కానీ మనకి ఉడికేటప్పుడు స్టిక్కీగా అంటుకొని పోయి లోపల పెట్టిన మనము స్టఫ్ ఉంటుంది కదా, అదంతా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మనకి మరీ పలుచగా కాకుండా కొంచెం థిక్గా మనము చేసుకోవాలి. ఇలాగా అన్ని పూరీలను కూడా మనం ఇలాగా రెడీ చేసేసుకొని పక్కనుంచుకోవాలి. నెక్స్ట్ ఇలాగా మనం రెడీ చేసుకున్న స్టఫ్ ఉంటుంది కదా, అది ఒక స్పూన్ అయితే మనం ఇలా వేసుకోవాలి. మీకు నచ్చిన సైజెస్లో అయితే మీరు చేసుకోవచ్చు. దీన్ని 2 హ్యాండ్స్తో ఇలా పట్టుకొని మనం శారీకి ప్రిల్స్ పెడతాం కదా, అదే విధంగా ఇలాగ అనుకోవాలి. బాగా ఒకసారి గమనించి చూస్తే మీకు అర్థమైపోతుంది. చాలా ఈజీగా అయితే ఇలా చేసేసుకోవచ్చు. దీన్ని కూడా చాలా విధాలుగా అయితే చేస్తూ ఉంటారు. నేనైతే ఒక 2 విధాలుగా చూపిస్తాను ఎలా చేయాలి అనేసి. ఇలా చూస్తున్నారు కదా, అసలు ఎంత బాగుందో చూడ్డానికి. చాలా ఈజీగా అయితే మనం చేసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే దీన్ని పక్కన పెట్టేసుకొని ఇంకో పూరి ఇలాగా తీసుకొని దీంట్లో కూడా ఒక 2 టీ స్పూన్స్ కానీ 1 టీ స్పూన్ కానీ ఎంత సరిపడుతుందో అంతవరకు తీసుకోవాలి. ఇట్లాగా పూరి ఉంటుంది కదా, మనము దీని మొత్తాన్ని ఇలాగా కజ్జికాయ చేస్తాం కదా, ఆ విధంగా అయితే ఇలా పెట్టేసుకొని ఆ తర్వాత మనము ప్రిల్స్ లాగా ఇట్లాగా చుట్టేసుకోవాలి. ఇలా కూడా చాలా ఈజీగా అయితే ఉంటుంది మనకి. ఇదంతా కాదు అంటే కజ్జికాయలు చేసుకునే మోల్డ్ ఉంటుంది కదా, దాంట్లో కూడా వేసేసుకొని చేసుకోవచ్చు. ఇలాగ లాస్ట్లో ఇలాగ తిప్పుకోవాలి. తిప్పుకుంటే మనకి షేప్ అనేది ఇంకా బాగా వస్తుంది. మీకు ఎన్నైతే అవసరమో సేమ్ అదే ప్రాసెస్లో అన్నీ కూడా ఇలా రెడీ చేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే పొయ్యి మీద ఒక గిన్నెలో అడుగున కొంచెం వాటర్ తీసుకోవాలి. ఇలా జల్లెడ ఉంటుంది కదా, దీనికి ఆయిల్ గ్రీస్ చేసుకొని పెట్టుకోవచ్చు. లేదు అంటే నార్మల్గా కుక్కర్స్లో మనకు ఒక ప్లేట్ వస్తుంది కదా, చిల్లులు చిల్లులుగా అడుగున వేసుకునేది, అది ఉన్న పెట్టుకోవచ్చు. ఇవేవీ లేవంటే ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దాంట్లో కూడా పెట్టుకోవచ్చు. అలాగ అడుగున వాటర్ తెరిలిన తర్వాత మనము దీన్ని పైన పెట్టాలి ప్లేటు. ఆ ప్లేట్లో మనము కొంచెం దూరం దూరంగా ఇట్లా పెట్టుకోవాలి. మోమోస్ అనేవి అంటుకుంటాయి దగ్గరగా పెట్టుకుంటే, ఆనిచ్చి ఒకదానికి ఒకటి. సో నేను అలా పెట్టడం వల్ల నాకైతే తీసేటప్పుడు కొంచెం కష్టంగా తీయాల్సి వచ్చింది. సో మీరైతే కొంచెం విడిగా పెట్టుకోండి. ఇవన్నీ కాదు అంటే ఇడ్లీ పాత్రలో కూడా పెట్టుకుంటే చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఎమ్మి ఎమ్మిగా ఎంత బాగున్నాయో. ఒక 10 మినిట్స్ ఉంటే చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో చాలా ఈజీగా రెడీ అయిపోతాయి మనకైతే. ఈ కార కారంగా ఈ చట్నీతో నిజంగా సూపర్గా ఉన్నాయి టేస్ట్ అయితే మాత్రం.
ఎన్ని తింటున్నామో కూడా అర్థం కాదు, కార కారంగా అంత బాగున్నాయి ఈ momos అనేవి. అలాగే ఒక లైక్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.